చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి కావాలని చెప్పని ఈరోజు కలిజిమెత్తినానండి. రండి, దయచేసి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఈరోజు కలిజిమెత్తినాడు. ఈరోజు మీరు కూటమి నుండి బయట రండి. మీరు ఒక సంవత్సరం పీఎం అయ్యే అవకాశం కూడా ఈరోజు ఉండాది. నరేంద్ర మోడీ గారు ఇంకా ఈ రెండు పార్టీలు ఉద్ధారకం కావాలని అనుకునే వ్యక్తి ఏమీ కాదు. ఆయన లాజికల్ మీకేమీ తెలియదేమీ కాదు. గత జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని యూజ్ చేసుకొని వదిలిపెట్టేసిరి. ఈరోజు మీ పరిస్థితిని అంతే. ఈ నరేంద్ర మోడీ గారికి ఆ సీట్లో కూర్చునే అర్హత స్థాయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసిన కల్పించినారనే దాంట్లో సందేహం లేదంటారా? ఓం గం గణాధిపతియే నమః. ఈరోజు కాణిపాక దేవస్థానంలో స్పెషల్ స్టేటస్ గురించి, స్పెషల్ స్టేటస్ రావాలని చెప్పని ప్రత్యేకంగా కల్జిమెత్తి వచ్చినాం. ఈ స్పెషల్ స్టేటస్ రావాలంటే తప్పకుండా షర్మిలమ్మ గారు సీఎం అయితేనే స్పెషల్ స్టేటస్ వస్తుందనేది ప్రధానమైన అందరికీ ఈ రాష్ట్రంగా దేశమంతా తెలిసిండేది. ఎందుకంటే మొట్టమొదటి సంతకం స్పెషల్ స్టేటస్ పైన కాంగ్రెస్ పార్టీ గెలిచిన తక్షణమే పెడతామనేది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం. దాని గురించి ఈరోజు విజయవాడకి బెంగళూరుకి చాలా కంపారిజన్ చేసి చూస్తూ ఉన్నాను నేను. విజయవాడకి కా మన బెంగళూరుకి కంపారిజన్ చేస్తే ఒక్క రోడ్డు మాత్రమే మంగళగిరి కానీ, విజయవాడ కానీ, అటువైపు గుంటూరు కానీ మొత్తం ఒక్క రోడ్డు మాత్రమే ఈ మొత్తం నగరం ఉండేది, ఒకే ఒక రోడ్డు. కొన్ని వందలాది రోడ్లు, వేలాది రోడ్లు సమూహము ఈ రోజు వచ్చేసి బెంగళూరు. ఈరోజు నేను ఫ్లైట్ లో వెళ్తున్నప్పుడు చూస్తే ఇప్పటికీను నీళ్లు ఎక్కడ చూడు వచ్చేసి నీళ్లు. రాష్ట్రంలో ఇంకా కోలుకుంటా ఉన్నాం, తప్పకుండా ఇన్వెస్ట్మెంట్స్ అంతా వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తప్పకుండా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, ఇదే అమరావతి కాబట్టి అందరూ వస్తారనుకునే టైంలోనే ఈ ప్రకృతి వైపరీత్యం అంతా ఇంత కాదు, చాలా వరకు బాధాకరమైన విషయం. ఈ ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే తప్పకుండా మనకి క్యాపిటల్ సిటీ నిర్మాణం జరగల, ఈ జగత్తులో ఎక్కడా లేనటువంటి నిర్మాణం జరగల. ఈ రోజు షాంఘై నగరం ఏ విధంగా అయితే ఆ ఆ చాలా వరకు నాణ్యతమైన ఆ అద్భుతమైన టెక్నాలజీతో నిర్మించినారో, అదే విధంగా ఈ రోజు వచ్చేసిన షాంఘై కంటే మించిన టెక్నాలజీ ఆ మన దేశంలో ఉండాలని చెప్పని, అది ఎందుకు మనము ఒక నరక ఒక నగరాన్ని ముందుగానే సిస్టమేటిక్ గా మనం వచ్చేసి రూపురేఖలు చేసి ట్రాఫిక్ లేని ఒక నగరాన్ని ఎందుకు నిర్మించుకోకూడదు, ఈ అమరావతి ఎందుకు వచ్చేసిందని నిర్మాణం కాకూడదని అందరూ ఆశలు ఉన్నాయి. కానీ ఎక్కడో వచ్చేసి ఈ బీజేపీ ప్రభుత్వము అంతా ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చినప్పటికీ ఇంకా చిన్నపిల్లల దగ్గర చందాలు అడుక్కోవడము, లేదా రాష్ట్రంలో ఇంకా ఇచ్చిన సూపర్ సిక్స్ కూడా హామీలు కూడా నిర్వర్తించకుండా ఉంటే, ఈ రోజు కాణిపాకం నుండి ఒక సూటిగా ఒక విషయం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలనుకుంటున్నాను. సార్, మన ఆంధ్రప్రదేశ్ స్థాయి స్టేటస్ మీకు అర్థం కావట్లేదు అనుకుంటా ఉన్నాను. ఈ రోజు మీరు కూటమి నుండి బయట రండి, మీరు ఒక సంవత్సరం పిఎం అయ్యే అవకాశం కూడా ఈ రోజు ఉండాలి. ఏమనుకుంటా ఉంటారు సార్, ఆంధ్రప్రదేశ్లో మనకు వచ్చిండే మెజార్టీ ఆషామాషినా? కాంగ్రెస్ పార్టీ కూడా గత ప్రభుత్వం పైన చాలా వరకు యుద్ధం చేసిన దానివల్ల అద్భుతమైన సీట్స్ సంపాదించగలిగినాం. ఈ రోజు ఒక్క సంవత్సరం రెండేడాదులు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ పిఎం అయ్యేంత స్థాయి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది. అరే పిల్లల దగ్గర డబ్బులు అడుక్కొని, అక్కడ డబ్బులు అడుక్కొని, ఇక్కడ డబ్బులు అడుక్కొని రాష్ట్రాన్ని పోషించాల్సిన గతి ఏముందండి? ఈ రోజు రాండి, మొట్టమొదటి సంతకం ఇమ్మీడియట్ ప్రైమ్ మినిస్టర్ కింద గద్దె దింపి ప్రధానమంత్రిగా మన రాహుల్ గాంధీ గారిని చేసి ఇమ్మీడియట్ గా ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ మొట్టమొదటి సంతకం. రాష్ట్ర అధికార ప్రతినిధిగా b siva shankar నేను చెప్తా ఉన్నాను, తప్పకుండా షర్మిలమ్మ గారి దగ్గర, రాహుల్ గాంధీ గారి దగ్గర మాట్లాడి తప్పకుండా ఒక సంవత్సరం పిఎం అయినా పర్వాలేదు, మా ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే తప్పకుండా వచ్చేసిన నరేంద్ర మోడీ గారిని గద్దె దింపేంత శక్తి స్థాయి ఈరోజు ప్రజెంట్ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ అడుక్కోవాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోడీ గారు ఇంకా ఈ రెండు పార్టీలు ఉద్ధారకం కావాలని అనుకునే వ్యక్తి ఏమీ కాదు. ఆయన లాజికల్ మీకేమీ తెలియదేమీ కాదు. గత జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని యూజ్ చేసుకొని వదిలిపెట్టేసిరి. ఈరోజు మీ పరిస్థితిని అంతే. పవిత్రమైన లడ్డు, మాంసం తినే ఆ లడ్డు తినేదానికి అసలు భయం వచ్చేసి అసలు ఆ లడ్డు ముట్టరు. ఆ రోజంతా వదిలి మరుసటి రోజు స్నానం చేసి మళ్ళీ లడ్డు ముట్టే పరిస్థితి అయిన ఒక పవిత్రమైన ఈ ప్రపంచ జగత్తులోనే పవిత్రమైన ప్రసాదం ఏదైనా ఉంది అంటే అది తిరుపతి లడ్డు. దాని మీద కూడా రాజకీయాలు చేసుకునేంత పరిస్థితికి వచ్చేసే ఇది వచ్చింది. రాష్ట్ర అధికార ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ గారికి నేను చెప్తా ఉన్నాను, సార్ మీరు ప్రాయచిత్త మాలలేస్తే మీకు ప్రాయచిత్తం కాదు. దయచేసి లడ్డు రాజకీయాలు పక్కలో పెట్టి రాష్ట్రం మీద ఏకాగ్రత చేయండి. చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను సూటిగా చెప్తా ఉన్నాను, ఈరోజు ఇంక ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అయ్యి తప్పకుండా బెంగళూరు లాంటి ఒక నగరము అద్భుతంగా నిర్మాణం అవుతుందనే లోపుట్లో వరదలు వచ్చేసినాయి. దయచేసి రాత్రి బౌళ్ళు కష్టపడి పనిచేయాల్సిన పరిస్థితి అయితే తప్పకుండా ఉండాలి. నేను ఇది రాజకీయంగా కాదు, నేను విన్నవించుకుంటా ఉన్నాను. దయచేసి మీరు ప్రధానమంత్రి స్థాయి అంత గొప్ప స్థాయి ఈరోజు వచ్చేసి ఆంధ్ర రాష్ట్రం నరేంద్ర మోడీ గారికి కల్పించింది. తప్పకుండా మెడలు వంచి సిటీ బాగోగులు ఇంకా ఐదేళ్ళు, ఇంకా పదేళ్ళు, ఇరవై ఏళ్ళు కాదు, సూపర్ సిక్స్లే మీరు వచ్చేసిందని నిర్వర్తించుకుని ఉన్నారు. క్యాపిటల్ సిటీకి పునాదులు పడల్లా, ఈ ఐదేళ్లలో నిర్మాణం స్టార్ట్ అయిపోవాలా, ఇన్వెస్ట్మెంట్స్ డెవలప్మెంట్ చాలా వరకు స్టార్ట్ కావాలా. ఈరోజు రాష్ట్రానికి ఏది కావాలంటే అది నరేంద్ర మోడీ పరిగెత్తుకొని వచ్చి ఇచ్చే పరిస్థితి ఉంది. వరదలు వచ్చి చచ్చిపోతా ఉంటే వచ్చి ఒక వన్ వీక్ ఉండి కష్టాల బాధలు తీర్చినాడా ఈ నరేంద్ర మోడీ గారికి? ఆ సీట్లో కూర్చునే అర్హత స్థాయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు వచ్చేసిన కల్పించినారనే దాంట్లో సందేహం లేదంటారా? తప్పకుండా ఈ రెండు విషయాల గురించే, ఒకటి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి కావాలని చెప్పని ఈరోజు కలిజిమెత్తినానండి. రండి దయచేసి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఈరోజు కలిజిమెత్తినాడు. ఎందుకంటే ఆ కూటమి నుండి బయట రండి. తప్పకుండా ఈరోజు వచ్చేసి షర్మిలమ్మ గారితో మాట్లాడి, నేను వచ్చిందన రాహుల్ గాంధీ గారితో మాట్లాడి తప్పకుండా ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా ఉండాలి. మన రాష్ట్రాన్ని బాగుపరుచుకున్నామండి. మనం ఇంకెన్ని రోజులు మోసపోతాం నరేంద్ర మోడీ గారి కపట రాజకీయాల్లో. కాబట్టి తప్పకుండా ఈరోజు మంచి సంకల్పంతో ఈరోజు వచ్చినాం. తప్పకుండా ఇది అందరికీ తప్పుగా తీసుకోకుండా దీంట్లో నేను మాట్లాడిండే దాంట్లో చాలా పరమార్థం దాగుంది. దయచేసి ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.
Kanipaka బ్రహ్మోత్సవాల్లో ఆనవాయితీకి వస్తున్న చంద్రబాబు వాహనం రోజున శతకలశాభిషేకం కొన్ని సంవత్సరాలుగా జరిపిస్తున్నాను. ఆకోవలనే కాంగ్రెస్ నేతలు చిత్తూరు జిల్లా డీసీసీ ప్రెసిడెంట్ గారు, స్పోక్ పర్సన్ శివశంకర్ గారు, అలాగే ఎస్ఎస్ఎల్ చైర్మన్ ధనలక్ష్మి గారు, మండల అధ్యక్షుడు బుజ్జి గారు, వీళ్ళందరూ కూడా వచ్చినారు. ఇంకా చాలామంది కూడా పాల్గొన్నారు.
మెయిన్ కాన్సెప్టు కాణిపాక దేవుడు సత్యప్రమాణానికి నిలయము. గతంలోనే చంద్రబాబు నాయుడు సీఎం హోదాలో కాణిపాకు వచ్చిన దాఖలా లేదు. మేము ఎన్నోసార్లు పిలిచినాము. ఈ కాణిపాక గుడికి సీఎం హోదాలో వచ్చింది కాంగ్రెస్ సీఎంలే చెన్నారెడ్డి, రాజశేఖర రెడ్డి వీళ్ళిద్దరు వచ్చినారు. ఇప్పుడు కూడా మేము మా షర్మిలమ్మ సీఎం కావాలని కోరుకుంటాము. అలాగే కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని మేము శతకలశాభిషేకం చేయడం జరిగింది. దయతో తొందరలోనే ఈ కూటమి కూడా ఆలోచించి కాంగ్రెస్ సపోర్ట్ చేయాలని కోరుకుంటాం. Thank you.
ఈరోజు కాణిపాక ఆలయంలో ఆలయ ఉభయదారులో ఒకరైనటువంటి పరదేశి గారు, ఏపీ పరదేశి గారు వారి ఆధ్వర్యంలో శత కలశాభిషేకానికి మేమందరూ కూడా మా రాష్ట్ర పిసిసి అధికార ప్రతినిధి b siva shankar గారు, నేను, మా కాంగ్రెస్ కమిటీ సభ్యులు అందరూ కలిసి ఒకే ఒక విన్నపాన్ని ఆ స్వామివారికి విన్నవించుకున్నాం. ఈ రాష్ట్రం బాగుపడాలంటే మనకు స్పెషల్ స్టేటస్ చాలా అనివార్యం, అవసరం. అది వస్తే అన్ని రాయితీలతో పాటు యువతకు ఉద్యోగ అవకాశాలు, పారిశ్రామిక అభివృద్ధి, దేశ నలుమూలలకు రోడ్ల అభివృద్ధి, అనేక అంశాల్లో మనం ముందుకు పోతాం. దేశంలోనే మొట్టమొదటి స్థాయి స్థాయికి మనం ముందుకు చేరుకుంటాం. ఇది గమనించకుండా మన ఈ నేటి బీజేపీ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పోతే సిబిఐ ఎంక్వైరీ కోరండి, అది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సంస్థ, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. దాన్ని మీరు కోరాలి. కానీ మీరు మీకు సోషల్ మీడియా ఉందని, మీకంటూ ఒక మీడియాలు ఉన్నాయి కాబట్టి ప్రజలకు వేగంగా దుష్ప్రచారాన్ని పంపిస్తా ఉన్నారు. ఇది సబబు కాదు. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తప్పు ఎవరే చేసినా, గత ప్రభుత్వంలో పాలకులు చేసినా కూడా తప్పు తప్పుగా మీరు బయటకు తీ లడ్డు రాజకీయం చేయడం సబబా? ఇది శోచనీయం. చాలా హిందూ భక్తులకు, యావత్ ప్రపంచానికి కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈరోజు సిగ్గుతో తలదించుకుంటా ఉన్నారు. వారి మనోభావాలు కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. అందులో మనందరూ కూడా, నాకు కూడా మనోభావం దెబ్బతినింది. ఎందుకంటే రేపు లడ్డు లడ్డు కౌ లడ్డు తీసుకోకుండా కూడా వచ్చే సందర్భాలు ఇప్పటికే మొదలైపోయినాయి. ఇదేనా మీరు ఈ దుష్ప్రచారాలు చేసే విధానం? దయచేసి ఇలాంటివి మానుకొని రాష్ట్ర ప్రయోజనాల మీద దృష్టి పెట్టాలనేసి చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని విన్నవించుకుంటూ మీకు మంచి సుబుద్ధి ప్రసాదించాలనేసి నేను కాణిపాక వినాయక స్వామి వారిని కోరుకుంటా క్రమిస్తా ఉన్నాను.
ఆటోమేటిక్.